జయ శ్రీకృష్ణ అండి. తులసి వినాయకుడి పూజలో ఎందుకు పూజింపబడదు? వినాయకుడికి తులసిని పూజించరు. ఎందుకనంటే ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒకరోజు పార్వతి వినాయకుడు ఉద్భవించింది అంతా కూడా మనకు తెలుసు. ఆవిడ నలుగు పిండి వల్ల బొమ్మను చేసి వినాయకుడికి ప్రాణం పోసింది. అదే వినాయక చవితి రోజున బాగా అందరూ పెట్టిన ప్రసాదాలు తిని వినాయకుడికి బాగా ఆయాసపడుతూ ఉంటాడు. ఆయాసపడుతూ ఉన్నప్పుడు శివుని తలపైన ఉన్నటువంటి చంద్రుడు చూసి ఆయనకి దిష్టి పెడతాడు. దిష్టి పెట్టంగానే ఆయన పక్కపక్క నవ్వంగానే ఈయన పట్ట పగిలి మరణిస్తాడు. అయ్యో నా బిడ్డ మరణించాడని పార్వతీదేవి ఆపచిప్పాలు పడుకుంటూ చంద్రుణ్ణి ఎవరు చూడకూడదు అని చెప్పి నీలాపనిందలు పడతా చూడకూడదని చెప్పేసి చంద్రుడికి శాపం ఇచ్చి విష్ణుమూర్తి వీళ్ళంతా వచ్చి వినాయకుడిని బ్రతికించి ఆ శాపాన్ని విముక్తికి కలిగించి వినాయక చవితి రోజు మాత్రమే చంద్రుణ్ణి చూడకూడదు, నీలాపనిందలు పడతారనేది శాప విముక్తి కలిగింది. అలాగే ఈ తులసీమాతని ఎందుకని వినాయకుడి పూజలో పూజించరు అని అంటే, ఇలా అపనిందల పాలైన వినాయకుడు మనస్తాపం చెంది ఆయన ఒకరోజు తపం చేయడానికి వెళ్ళాడు. తపస్సు చేసుకోవడానికి తన రూపాన్ని మార్చుకొని తపస్సు చేసుకుందామని అడవులకు వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించాడు. ఈ రూపం నేను మారిస్తే మారితే కనుక బాగుంటుంది కదా, నన్ను చూసి ఎవరు నవ్వరు కదా అని ఊహించాడట. ఊహించినప్పుడు ఆయన తపస్సు చేసుకోవడానికి నిమగ్నమైనప్పుడు అటు బృందావనం గారి నుండి అటు బృందావనానికి వెళ్తూ తులసీమాత ఈయన చూసి మోహించింది. అందగాడు కదా, పసుపు పచ్చ ఛాయలో ఉన్న వినాయకుణ్ణి ఎవరు కాదనుకుంటారు? కానీ తులసీమాత ఆయన చూసి చాలా ప్రేమ పొంగొచ్చింది ఆయనకి. వచ్చి వెళ్ళి తపస్సు భంగనం చేసి వినాయకుడిని నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అడుగుతుంది. నేను నిన్ను పెళ్లి చేసుకోవటం ఏంటి, ఇది కుదరదని పని అని చెప్పి మౌనంగా ఉంటాడు. కానీ మళ్ళీ పదే పదే ప్రాధాయపడుతూ ఉంటే నేను పెళ్లి చేసుకోవటం నీకు కుదరదు అని చెప్పానండి. నన్ను పెళ్లి చేసుకోకపోతే నీకు జీవితకాలము వివాహం కాదు అని చెప్పి శాపం ఇస్తుంది. నా మాలని నేను తపస్సు చేసుకుంటూ ఉంటే నిన్ను కదిలిచ్చానా పెట్టానా, అనవసరంగా నా మీద నిందలు మోపి ఈ రకంగా నాకు పెళ్లి కాదు అని చెప్పేసి శపిస్తావా అని చెప్పి నీకు కూడా ఏ పూజలోనూ కూడా తులసి మాతనే నిన్ను పూజింపబడదు అని చెప్పి శపిస్తా. అంతలో విష్ణుమూర్తి వచ్చి దగ్గరికి వెళ్ళి తులసీమాత ప్రాధాయపడితే విష్ణుమూర్తి అంటాడు, తులసీమాత ప్రతి వనంలోనూ పూజింపబడాలి, ఆవిడ పవిత్రమైనటువంటి మాత కదా, మీరు అలా చేస్తే ఎట్లాగని వినాయకుడు అంటాడు. వినాయకుడు అని అంటే సరే నా పూజలో విష్ణుమూర్తి ఒక క్యాల్కులేషన్కి వస్తారు, నీ పూజలో మాత్రమే తులసీమాతను ఆ, పూజింపబడదు. ఒక వినాయక చవితికి మాత్రమే అన్ని పత్రాలతో పాటు తులసి పత్రం కూడా వేయటం జరుగుతుంది. అంతేగాని వీడి రోజుల్లో తులసిని నీ పూజకి వాడరు అని చెప్పేసి శాపాన్ని షార్ట్ కట్ చేసేసి చెప్పారనమాట. అంతటితోటి ఆ, తులసి మాత శాంతించింది. అందుకని వినాయకుడి పూజలో తులసి మాతని పూజింపటానికి అర్హత లేదు అనేది ఈనాటి అంశం. Okay, thank you.